రాముడైనా మనమడా రామయ్య, నీ చెల్లెలకు నీకు బావ మరదలు వరుస చేసిన గాని దీనికి తప్పు లేదు. మీ అమ్మ దొరికినాకో నీ చెల్లెలు రెండు ప్రాణాలు అడగాలి, నెత్తి లోపల పోసుకోవాలి, సముద్రం లోపల తీయాలి. ఆడికెళ్ళి పర్వాలేదు అనుకోని Baindla వేశాము రాముడు కట్టేనా, Baindla వేశాము రాముడు కట్టేనా, అడవిల గౌరీ సిరల గౌరమ్మ జోరలు వేశాము తల్లి కట్టేనా, పిడికిలి బిగించి భూదేవి మీదారా, భూదేవి మీద గుద్దు గుద్దేనా, భూదేవి మీద ఒక గుద్దు గుద్దంగానే భూదేవి భయపట్టి బుర్ర చేతికి ఉన్నది. ఆ భూదేవి భయపట్టింది, బుర్ర ఇచ్చింది, బుర్ర దగ్గర పరము కావాలి. సముద్రం లోపల చేతి పెట్టిండు, కార్ముఖం తీసిండు, ముక్కుని మాత్రమే చర్మం వచ్చిండు. అయినా ఆ బుర్ర తగ్గట్టు పరమ కట్టుకున్నాడు. చమిడిక తయారైందంట. చమిడిక మాత్రమైనా గవ్వలు కావాలంటే కార్ముకుని పన్ను తెచ్చిండు, గవ్వలంటే అల్లిండు రాముడైనా. చెల్లెలా గౌరీదేవి నువ్వు జోగురాల వేషం కట్టవమ్మా. అదిగో రాముడు మాత్రమే Baindla వేషం కట్టిండు. తమ్ముడా చిటికలయ్యా, నువ్వు కాళ్ళ గజ్జలు కట్టు, తమ్ముడా డొక్కలయ్యా చిటికలయ్యా. ఒక తమ్ముడికి ఏమో కొమ్మిచ్చిండు, ఒక తమ్ముడికి ఏమో డబ్బు ఇచ్చిండు. అయినా Baindla వేషంతో చాలి జగపూరి పట్నం వస్తా ఉన్నాడమ్మో రాముడైనా, పట్నం వస్తా ఉన్నాడమ్మో రాముడైనా. చెల్లెలా గౌరీదేవి నువ్వు చూపాడు వాడమ్మ, నేను జమిని కొడతానని రాముడైనా. చాలి చక్రపూరి పట్నమమ్మో రాముడైనా, పట్నమొస్తా ఉన్నాడమ్మో రాముడైనా. రామా రామా రామా. మొట్టమొదటిగా మాత్రమైన గమ్ముల్లో వాళ్ళ ఇంటికాడికి వస్తుండు, తెలుగు శంకరి వాళ్ళ ఇంటికాడికి వచ్చిండు. ఇంటి ముందర రాముడు ఏమంటే పాటలు పాడుతున్నాడు రాముడైనా. ఎల్లు ఎల్లాడివమ్మో ఎల్లు ఎల్లమ్మ, నీవు ఎవరాని బిడ్డవమ్మో ఎల్లు ఎల్లమ్మ,
ఎల్లు ఎల్లాడివమ్మో ఎల్లు ఎల్లమ్మ, నువ్వు ఎవరాడి పిల్లవమ్మో ఎల్లు ఎల్లమ్మ,
ఎల్లు ఎల్లాడివమ్మో ఎల్లు ఎల్లమ్మ, నువ్వు ఎవరాడి బిడ్డవమ్మో ఎల్లు ఎల్లమ్మ, అదే ఏడిళ్ళ ఎల్లివమ్మో ఎల్లు ఎల్లమ్మ, నీవు పదారిళ్ళ వల్లివమ్మో ఎల్లు ఎల్లమ్మ. నీ కొడుకు రాముడమ్మో ఎల్లు ఎల్లమ్మ, అయ్య బయలవాడు ఆయనమ్మో ఎల్లు ఎల్లమ్మ. అదే నీ బిడ్డ శ్రీయాల ఎల్లు ఎల్లమ్మ, అయ్య జోగురాలు అయ్యినాదే ఎల్లు ఎల్లమ్మ.
ఆ రాముడు మాత్రమే కమున్న వాళ్ళ ఇంటికి వచ్చిండ్రు. అటువంటి మాత్రమైన అటువంటి రామ పరశురాముడా మీ అమ్మ మా ఇంటికి రాలేదు రామయ్య, ఈ బజారు గుండా మీ అమ్మ పోయిందని చెప్పినప్పుడు అటువంటి వాడవాడ గేరి గేరి తిరుగుకుంటే రాముడైనా అమ్మా రేణుకా ఎల్లమ్మ నా తండ్రి తాళం చెప్పమంటే నీకు ఏమి బాధ కలిగినమ్మా? ఇవాళ నా భయానికి రంక నేర్చినాడిది బొంక నేర్వాలి, బొంక నేరుకుంటే నక్క కుక్కల పాలైతుంది రేణుకా ఎల్లమ్మ. ఇవాళ ఏ ఇంటి లోపల తల దాచుకున్నావు రేణుకా ఎల్లమ్మ? ఏ వాడలకు పోయినా ఎల్లు ఎల్లు రాలేదు రాలేదు అంటున్నారమ్మా. ఈ పెద్ద బజారు ఉంట పోతే చిన్న బజారు ఉంట అంటారు పెద్దలైనా. పరడు భాగమందు మాత్రమే జాంబవుల వాడ ఉన్నదైనా జాంబవుల వాడకు రాముడు వచ్చేనా, జాంబవుల వాడకు రాముడు వచ్చేనా, వాడవాడ తిరుగుతూ ఉన్నాడా, వాడవాడ తిరుగుతూ ఉన్నాడా, ఆడాకైదు బట్లు పెట్టేనా, అర్చి భూతాలు రాముడు పెట్టంగా, ఏడాయి బొబ్బాలు రాముడు లేపంగా. అదిగో రాముడైనా జాంబవుల వాడకొస్తల్ల కల్లా మాతలింగమ్మ ఎల్లమ్మ చీర కట్టుకున్నదంట. అటువంటి మాత్రమైన కర్ణం శేషయ్య కంది కళ్ళములో రాగి లోకుతున్నదైనా అమ్మవారి ఎల్లమ్మ గాదేవి ఎల్లమ్మ దేవి ఏమి కర్మ వచ్చనమ్మా వీళ్ళ ఆగి లూకుతుంది కానీ చెప్పి ఎంకకెళ్ళి పోయినట్టు ఈరు మారు దెబ్బలు కొట్టిందంట. అయ్యయ్యో ఎవడవరా నువ్వు, ఎవడవరా నన్ను కొడుతున్నావు అని చెప్పి మాతలింగమ్మ అంటున్నదైనా మీ అమ్మ వచ్చింది నిజమే ఉన్నది కానీ ఇవాళ ఏడు గోళాలు ఏడు గోళాలు నటన శర్మయ్య లంద గోళం ఉన్నది, లంద లోపల మీ అమ్మ ఉన్నది కానీ మీ అమ్మ నీకు దొరకాలంటే 400 పందిరేయాలి, పందిరి తగ్గట్టు పరమన్నం ఉండాలి, కొండలు తగ్గట్టు కొర్రన్నం వండి పెట్టాలి రామయ్య. జోడి ఆటలు జోడు బోనాలు లక్ష నిమ్మకాయలు కోటి కొబ్బరికాయలతోటి ఇవాళ మీ అమ్మ పేరు మీద ఆరు భారతీయాలే మీ అమ్మ అట్లయితే నేను వెళ్తానంటున్నది. యాట వచ్చిందా? వచ్చింది.
జంట పడుతున్నా అంతే చెప్పు.
5 అవుతుంది. అటువంటి రాముడు పరశురాముడైనా రాముడు మాత్రమేనమ్మా ఎల్లమ్మని చెప్పి లంద మీద పడ్డాడమ్మో రాముడైనా, లంద మీద పడ్డాడమ్మో రాముడైనా. ఓ తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ రావే, మురిగీలందలోన లందలోన మురిగీలందలోన ఎల్లమ్మ తలదాచుకునే కాలం ఎట్ల వచ్చనే, తలదాచుకున్న కాలం ఎట్ల వచ్చనా. ఓ దేవి ఎల్లునమ్మ ఎల్లమ్మ, రెండింటి కొడుకు నాకు ఎల్లమ్మ దేవి, రాజమ్మ ఎక్కడి అందరమ్మ. మున్నెల్లి కొడుకులకు ఎల్లమ్మ, ముచ్చరికం ఎక్కడంట అందరమ్మ. కమలాలి ఇంటికి ఎల్లమ్మ దేవి, ఈ ఆటి కళ్ళుకు మీదన్నవా, కోమటింటి కొబ్బరి బెల్లానికి మమ్మూల కన్నవారే భక్త దేవత. కోగవాల ఇంటికి ఎల్లమ్మ దేవి, కోకరైక రాకు మమ్మని గట్టివమ్మ, నీ మనసెట్ల వచ్చినది రేణుకమ్మ, రవమ్మ గౌరీదేవి గౌరమ్మ, అమ్మలేని పిల్లల రామ చెల్లెలా, అడిమమ్మ పాలు కూడా అంటారమ్మా. ఏనుగంత తండ్రి వచ్చి తండ్రి వచ్చి ఏ కుల గుడ్డోల తల్లి ఉండాలనమ్మా. ఏ ఇంటి కన్నవయ్యి కన్న తల్లి అట్టుకోని కట్టుకొని కట్టుకొని మమ్మల్ని సాధుతా అనుకున్నాము ఎల్లమ్మ. ఎల్లమ్మ మీద పడ్డడమ్మో రామయ్య, పుట్టరాదు పుట్టరాదు తల్లులారా, ఈ జనమమ్మ మీద మన్ను పోయ్యా. ఒక్క తల్లి పిల్లలకు పిల్లలాగే రామమ్మ చెల్లెలా గౌరమ్మ, ఈ ఆడి జనమమ్మ మీద మన్నవయ్యో, తెల్లడి గుట్టల్లకెళ్ళి రాముడయ్యా, నల్లడి బాబల్లకెళ్ళి బాబల్లకెళ్ళి కన్నీరు.